ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఈరోజు వీడియోలో మనము ఈ నెల 23న ముక్కోటి ఏకాదశి, ఈ ముక్కోటి ఏకాదశిలోపు 23న ముక్కోటి ఏకాదశిలోపు ఆవుకి మనం ఈ ఒక్కటి తినిపిస్తే ఎంత కటిక దరిద్రుడైనా కూడా కోటీశ్వరుడవుతాడు. తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. అది ఏ విధంగానో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. డిసెంబర్ 23న ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఈరోజు శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతంగా ముక్కోటి devathalu కలిసి భూమి మీదకి వస్తారు. ఏడాదికి 12 నెలలు, నెలకు 2 ఏకాదశులు. దేని విశిష్టత దానిదే. 24 ఏకాదశులలో ప్రత్యేకమైంది ముక్కోటి ఏకాదశి. దీనినే మనం వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తాము. సాధారణంగా ఏకాదశి పర్వదినాన్ని చాంద్రమానం ఆధారంగా చేసుకుంటూ ఉంటాం. కానీ ముక్కోటి ఏకాదశి మాత్రం సౌరమానం ప్రాతిపదికన చేసుకోవడం విశేషం. సూర్యుడు ధనస్సు రాశిలో సంచరించే కాలాన్నే మనం ధనుర్మాసం అంటాము. ఈ ధనుర్మాసము వచ్చే శుక్ల ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా చేసుకోవడం సాంప్రదాయం. ధనుర్మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి ముక్కోటి ఏకాదశి. ఈ పర్వదినం మార్గశిర మాసంలో కానీ పుష్యమాసంలో కానీ వస్తుంది. ఈసారి మార్గశిర మాసంలో వచ్చింది. వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన దినం. సకల జగత్తుకు సృష్టి స్థితి లయకారకుడైన శ్రీమన్నారాయణుడికి ప్రీతిపాత్రమైన సుదినం కూడా ఈరోజే. ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు జగత్ రక్షణ చిందన అనే యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు మరలా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొని సర్వమంగళ దివ్య విగ్రహంతో బ్రహ్మ రుద్ర మహేంద్రాది కోటి దేవతలకు తన దర్శన భాగ్యాన్ని ఈ వైకుంఠ ఏకాదశి నాడు కల్పిస్తాడు. బ్రహ్మ ముహూర్త కాలంలో ముక్కోటి devathalu శ్రీ మహావిష్ణువును సేవించుకునే సమయం ఇవ్వడంతో దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు కూడా వచ్చింది. పరమ పవిత్రమైన ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం జన్మ జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని అంటారు పెద్దలు. అయితే ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశిలోపు లేదా ముక్కోటి ఏకాదశి రోజు aavu కనిపిస్తే చాలు, మనకి చాలా పుణ్యం. ఆవుకి ఒక్కటే ఒక్కటి తినిపిస్తే చాలు, కటిక దరిద్రుడైన కోటీశ్వరుడవుతాడు. తరతరాలకు తిన్న తరగని ఆస్తి వస్తుంది. ఇది ఎక్కువ పెడితే ముక్కోటి ఆశీర్వాదం లభిస్తుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ముక్కోటి ఏకాదశి రోజు మనము aavu దర్శనం చేసుకోవాలి. ముక్కోటి ఏకాదశిలోపు గోమాతకి ఏం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతుడై గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకొని ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠంలో ఉత్తర ద్వార దర్శనంకి దగ్గరగా వస్తాడు. అప్పుడు ముక్కోటి దేవతల విష్ణుమూర్తిని దర్శించుకుంటారు. కాబట్టి దీనిని ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈరోజు తిరుమల వంటి ప్రసిద్ధ దేవాలయాలలో ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకుంటారు. దీని వెనుక కూడా ఒక కథ ఉంది. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకుపై తేలియాడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి సృష్టించాడు. బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించమని విష్ణువు బ్రహ్మదేవునికి చెప్పాడు. బ్రహ్మ అలాగే చేశాడు. కానీ సృష్టి కార్యం ప్రారంభించిన తర్వాత బ్రహ్మలో అహంకారం మొదలైంది. తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువుని లెక్క చేయలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువుని పూర్తిగా మర్చిపోయాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెవుల నుండి మధు, కైటభుడు అని ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణువు నుండి ఆవిర్భవించారు కాబట్టి వీరికి విశేషమైన శక్తులు వచ్చాయి. మధు, కైటభుడు బ్రహ్మదేవుణ్ణి హింసించడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి ఎన్నో సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి, నేను వీరిని పుట్టించలేదు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అనే విషయాన్ని బ్రహ్మదేవుడు తెలుసుకుంటాడు. అప్పుడు బ్రహ్మ అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి శరణు వేడుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, బ్రహ్మదేవా, నీకు అహంకారం వల్ల ఎన్ని కష్టాలు వచ్చాయో చూసావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధు కైటభులను పిలిచి వారితో ఇలా అన్నాడు. ఏమని అంటే ఈ విధంగా అంటున్నాడు, మానవులారా, మీరు నా నుంచి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసత్వం వదిలి ఏదైనా మంచి వరం కోరుకోమని శ్రీ మహావిష్ణువు అంటాడు. కానీ మధు కైటభులు, మీరు మాకు వరం ఇవ్వడమేంటి, మేమే మీకు వరం ఇస్తాము కోరుకో అని అన్నారు. అప్పుడు వారి అహంకారం చూసి శ్రీ మహావిష్ణువు, అయితే నేను నా కోరిక కోరుతున్నాను, మీరు నా చేతిలో చచ్చిపోండి అని కోరుకున్నాడు.
దానికి మధు కైటభులు ఇలా అన్నారు, సరే అయితే మేము నీ చేతులలో మరణిస్తాము, అయితే నువ్వు మాతో ద్వంద్వ యుద్ధం చేయాలి అని చెప్పారు. దానికి శ్రీ మహావిష్ణువు అంగీకరించాడు. అస్త్రాలు లేకుండా చేతులతో చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా వారు శ్రీ మహావిష్ణువు స్పర్శ తగిలి ఎంతో ఆనందపడ్డారు. అప్పుడు మధు కైటభులకు ఒక ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే ఎంత ఆనందం వస్తుందో కదా అని అనుకొని శ్రీ మహావిష్ణువుతో, మాకు ఒకే ఒక వరం ఇవ్వాలి, మమ్మల్ని వైకుంఠ లోకాలకు తీసుకొని వెళ్ళండి, మీతో ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అనుకున్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకొని వెళ్ళటం న్యాయమేనా? లోకానికి ఇబ్బందికరంగా మారుతుందేమోనని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధుకైటభులు శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. మధుకైటభులు విష్ణుమూర్తిలో లీనమవుతూ మరో వరం కోరుకున్నారు. ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మిమ్మల్ని స్మరిస్తూ మిమ్మల్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి కూడా మోక్షం ప్రసాదించండి స్వామి అని కోరుకుంటారు. అందుకు శ్రీ మహావిష్ణువు సరేనని అంగీకరిస్తాడు. ముక్కోటి ఏకాదశి రోజు devathalu కూడా ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు. అప్పటి నుండి ధనుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి అయినటువంటి ముక్కోటి ఏకాదశి రోజు భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువుని దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు. ఇదే వైకుంఠ ద్వార దర్శనం వెనుక ఉన్న కథ. ఇక ముక్కోటి ఏకాదశి రోజు లేదా ముక్కోటి ఏకాదశిలోపు ఈ ఒక్కటి ఆవుకు తినిపిస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన పురాణాల్లో చెప్పారు. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. aavu యొక్క పాలు, మూత్రం మరియు పెండ ఎంతో పవిత్రమైనదని. అవును, దర్శించే రోజులలో పనులు ప్రారంభించడం ఎంతో శుభశకునంగా భావించబడింది. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి aavu కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. గోమాతను అందరూ దైవ స్వరూపంగా భావిస్తారు. హిందూ సాంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు.
ఆవుని గోమాతగా వర్ణించడానికి పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. గోమాతను పురాణాల్లో సకల దేవతా స్వరూపంగా వర్ణించడం జరిగింది. అలాంటి గోమాతని పూజించడం వలన మనకున్న సకల పాపాలు తొలగిపోతాయి. aavu పాదాలలో పితృదేవతలు, గొలుసులలో తులసీదళములు, కాళ్లలో సమస్త పర్వతములు, మారుతి తదితరులు ఉన్నారు. గోమాత నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలు అని మన పురాణాలలో వర్ణించడం జరిగింది. గోమాత మధ్యలో గంధర్వులు, దంతాలలో గణపతి, ముక్కు రంధ్రాలలో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, కళ్ళలో సూర్యచంద్రుడు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు, అలాగే కంఠంలో విష్ణు భజన సరస్వతి, రొమ్మును నవగ్రహాలు, ముపురంలో బ్రహ్మదేవుడు, గంగడోలిన కాశీ ప్రయోగ నదులు ఉంటాయి. ఈ విధంగా గోవు ప్రతి అవయవంలో సకల devathalu కొలువై ఉంటారు. అందుకే పురాణాల్లో గోమాతకు ప్రత్యేక స్థానం ఉంది. aavu సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. గోవును లక్ష్మీదేవిగా భావిస్తారు. గోమాతను పూజించడం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. ప్రత్యేకించి ముక్కోటి ఏకాదశి రోజు గోమాత కనిపిస్తే గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆ శుభం, చాలా శుభం జరుగుతుంది. సరైన మార్గంలో మనము నడవవచ్చు. జ్ఞానం ప్రసాదిస్తుంది గోమాత. దైవ చింతన పెరుగుతుంది. వివాహం కాని వారు ఈరోజు గోమాతకు టమాటాలు పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయ పెట్టాలి. శత్రు నివారణ జరుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు గోమాతకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావాల్సినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులున్న వారు ముక్కోటి ఏకాదశి రోజున నానబెట్టిన కందులను ఆవుకు తినిపించినట్లయితే చాలా శుభప్రదం. దీనివల్ల వారికి అప్పుల బాధ నుండి విముక్తి కలుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు కుటుంబంలో కలహాలున్నవారు, అస్తమానము కుటుంబ సభ్యులతో గొడవలు పడేవారు, ప్రతిరోజు వారి ఇంటిలో గొడవ జరుగుతూ ఉంటే వారు గోమాతకి నానబెట్టిన పచ్చి శనగల్ని తినిపిస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో గొడవలు అనేటివి ఉండవు. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ముక్కోటి ఏకాదశి రోజు గోమాతలకు పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది.
ముక్కోటి ఏకాదశి రోజు గోవుకు చాయ పెసరపప్పును పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఈ రోజు గోవుకు పాలకూర తినిపించినా కూడా ధనవంతులవుతారు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెట్టినట్లయితే మనకు అన్ని విధాల శుభం జరుగుతుంది. ఉద్యోగం రాని వారికి కూడా ఉద్యోగం వస్తుంది. అదేవిధంగా ఏకాదశి రోజు గోమాతకి గోధుమ పిండి బెల్లం కలిపి తినిపించాలి. ధనం బాగా సంపాదించి ఐశ్వర్యవంతులు కోటీశ్వరులు అవుతారు. మినపపిండి బెల్లం కలిపి పెడితే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అదేవిధంగా గోమాతకి దొండకాయలు పెట్టినట్లయితే, అరటిపళ్ళు తినిపించినట్లయితే ఉన్నత పదవిని పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్న వారు వంకాయలను తినిపిస్తే శుభం కలుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధి కోరుకునేవారు గోమాతకి క్యారెట్ని పెట్టాలి. నరఘోష ఉన్నవారు బంగాళాదుంపలని తినిపించాలి. గోమాతకు నానబెట్టిన కందులు పెడితే కోపం తగ్గుతుంది, మనిషికి ప్రశాంతత లభిస్తుంది. తోటకూర బెల్లం కలిపి పెడితే గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతత, మానసిక ఆరోగ్యము కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధనాభివృద్ధి జరిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజు aavu కనిపిస్తే నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఈ విధంగా గోమాతకు రకరకాలైన వాటిని మనం తినిపించడం వల్ల అనేక రకాల అభివృద్ధి అనేది మనకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు గోమాతను దర్శించుకొని గోమాతకి పెట్టి మీ సమస్యలను అన్నిటినీ తీర్చుకోగలరని. సర్వే జనాః సుఖినో భవంతు.